The Leo news అనేటువంటి వెబ్సైట్లో వచ్చిన ఆర్టికల్ నేను యాజ్ it ఈస్గా చదువుతున్నాను. ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా తీర్చిదిద్దామని వైసీపీ పెద్దలు చెప్పుకుంటుంటే మరోపక్క కేసులు వాళ్ళను వెంటాడుతున్నాయి. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఈ విషయం చెప్పుకోవడానికి అడ్వర్టైజ్మెంట్లకు వాళ్ళు ఖర్చు చేస్తూ ఉంటారు. అందులోనూ సొంత మీడియా సంస్థకి అధిక మొత్తంలో ప్రభుత్వ ప్రకటనలు దక్కుతూ ఉంటాయి. ఇలా వైసీపీ రాజకీయ ప్రయోజనాలు పొందడం కోసం లేని ఉన్నట్లుగా చెప్తూ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేస్తోందనే ఆరోపణలు ఉన్నాయి. ప్రింట్, టీవీ, డిజిటల్ మీడియానే కాకుండా హోర్డింగుల ద్వారా భారీగా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ ఉంటారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. దీని మీద విచారణ చేసిన హైకోర్టు ధర్మాసనం ఇక మీదట దా జారీ చేసే ప్రకటనల విషయంలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన మార్గదర్శకాలకి లోబడి ఉండాల్సిందేనంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఆ పిల్లలో ప్రతివాదిగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. దీంతో ఆయన కూడా హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇంకా సిఎస్, ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కాగ్, సమాచార పౌర సరఫరాల సంబంధ శాఖ కమిషనరు, వైసీపీ ప్రధాన కార్యదర్శి, Jagathi publications M D, Indira television limited M D, విశాఖలోని సిబిఐ ఎస్పీ వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చింది. పూర్తి వివరాలతో కౌంటర్ పిటిషన్ వేయాలని విచారణని మార్చి ఆరో తేదీకి వాయిదా వేస్తూ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం రీసెంట్గా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ysrcp ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో అడ్వర్టైజ్మెంట్ల కోసం ఖర్చు పెడుతున్నారు. మొత్తమే రోజుకి కోట్ల రూపాయల్లో ఉంటుందని అంచనా. ఇలా మితిమీరి ప్రకటనలు ఇవ్వడం సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకం అంటూ బాపట్ల జిల్లా పర్చూరు మండలం అన్నంబొట్లవారం పాలెం గ్రామానికి చెందిన చెన్నుపాటి సెంగయ్య అనే వ్యక్తి హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ప్రభుత్వం ఖర్చు చేసిన సొమ్ముని వైసీపీ పార్టీ నుంచి తిరిగి వసూలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాధనం దుర్వినియోగం చేస్తూ ఇలా అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్ జారీ చేయడం మీద పూర్తి వివరాలు రాబట్టాలని, అవసరమైతే సీబీఐతో విచారణ జరిపించాలని కోర్టును కోరారు. ముఖ్యంగా జగన్ సొంత మీడియా జగతి పబ్లికేషన్స్కి ప్రజాధనంతో ప్రకటనలు ఇవ్వడాన్ని చట్టవిరుద్ధమైన చర్యగా ప్రకటించాలని కోర్టుకు పిటిషనర్ కోరారు. ప్రభుత్వ ప్రకటనలు ఇవ్వడంలో కూడా తాము ఏం చేశామో చెప్పుకోవడం కోసం ఒక పద్ధతి. అది కాకుండా ప్రతిపక్షం గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందో అది ప్రకటనల ద్వారా ఇవ్వద్దని నిబంధనలో ఉంది. కానీ ఆ నిబంధనల్ని జగన్ ప్రభుత్వం తుంగలో తొక్కింది.